విష్ణుమూర్తి గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన రహస్యాలున్నాయి. అవి తెలుసుకుందామా? హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి ఈ ప్రపంచపు సృష్టికర్త. విష్ణుమూర్తి గురించి పురాణ గాథల్లో శాంతాకారం భుజగశయనం అని రాసుంటుంది. అంటే శేషనాగుపై విష్ణువు సేద తీరుతుంటాడు అని. ఇలా కూర్చోవడాన్ని చూస్తే ప్రతి ఒక్కరిలోనూ పాముల రాజైన శేషనాగుపై ఇంత ప్రశాంతంగా విష్ణువు ఎలా కూర్చున్నాడనే అనుమానం వస్తుంది. అయితే సర్వశక్తిమంతుడైన దేవుడు కావడం వల్ల ఆయన ఏదైనా చేయడానికి సాధ్యమవుతుందనే సమాధానం వినిపిస్తుంది. అసలు విష్ణుమూర్తి శేషనాగుపై ఎందుకు సేద తీరుతారు? పాములకు రాజైన శేషనాగుపైనే ఆయన విశ్రాంతి తీసుకోవడానికి గల కారణాలేంటి? విష్ణుమూర్తికి హరి, narayana అని పేర్లెందుకు? గంగానదితో విష్ణుమూర్తికున్న సంబంధం ఏంటి? ఇలాంటి రకరకాల ఆసక్తికరమైన విషయాలు మీకు వివరిస్తాను. అయితే విష్ణుమూర్తి గురించిన చాలా శక్తులు, రహస్యాల్ని పురాణాలు వివరిస్తున్నాయి. ఇవన్నీ మనల్ని చాలా ఆశ్చర్యపరిచేవిగా, ఆసక్తిని పెంచేవిగా ఉన్నాయి. మరి విష్ణుమూర్తి గురించి ఆసక్తికర రహస్యాలంటే చూద్దామా? రెండు ముఖాలు. పురాణాలు విష్ణుమూర్తి రెండు ముఖాల గురించి మాట్లాడతాయి. మొదటిది నవ్వుతూ భక్తులను అనుగ్రహించే దేవుడు. రెండో ముఖం భయపెట్టే రూపం, అంటే పాముల రాజైన శేషనాగుపై కూర్చుని ఉన్న రూపం. శేషనాగుపై ఎందుకు విష్ణుమూర్తి శేషనాగుపై ఎందుకు సేద తీరుతారు అనేది చాలామందిని ఆశ్చర్యపరిచే విషయం. అయితే ప్రతి మానవుడి జీవితం యువకుడిగా ఉన్నప్పుడు ప్రతి దశలోనూ అనేక బాధ్యతలు, పనులతో నిమగ్నమై ఉంటుంది. వాటిలో చాలా వరకు కుటుంబం, సమాజానికి సంబంధించిన బాధ్యతలే ఉంటాయి. బాధ్యతలు ఏంటి? ఈ బాధ్యతలు నిర్వర్తించే సమయంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శేషనాగులా భయపెట్టేవిగా కూడా ఉంటాయి, ఆందోళన కలిగించేవి ఉంటాయి. అంచేత ఓర్పు అవసరం. ప్రశాంతమైన ముఖం కలిగిన విష్ణుమూర్తి ఇబ్బందికరమైన సందర్భాలలో ఓర్పుతో ఉండాలని సూచిస్తుంది. అలాంటప్పుడు సమస్యల ద్వారా విజయం పొందటం సాధ్యమవుతుందని విష్ణుమూర్తి వివరిస్తారు. మరి నారాయణుడిగా ఎందుకు పిలుస్తారు? హిందూ పురాణం ప్రకారం విష్ణువు ప్రధాన దేవుడు. నారదుడెప్పుడూ నిర్విరామంగా narayana narayana అంటూ స్మరిస్తాడు. అప్పటినుంచి విష్ణుమూర్తి పేర్లన్నింటికీ నారాయణని జోడిస్తారు. ఉదాహరణకు సత్యనారాయణ, అనంతనారాయణ, లక్ష్మీనారాయణ, శేషనారాయణ. మరి మరో పురాణ గాథ ఉంది. నీళ్లు విష్ణుమూర్తి పాదాల నుంచి ఉద్భవించాయని మరో పురాణం చెబుతుంది. విష్ణు పాదోదకం అనే పదం నుంచి గంగానది పేరొచ్చింది. అంటే విష్ణువు పాదాల నుంచి నీళ్లు ఉద్భవించాయని అర్థం. అలాగే నీరులోనే విష్ణుమూర్తి ఎప్పుడూ నివసిస్తాడు కాబట్టి నీరు అనేది నారాయణుణ్ణి పలికిస్తుంది. విష్ణువు నీటిలో నివసిస్తాడని అర్థం. మరి హరి అని ఎందుకు పిలుస్తారు? విష్ణుమూర్తిని హరి అని పిలుస్తామని మనందరికీ తెలుసు. కానీ ఎందుకు హరి అని పిలుస్తారు అనేది చాలామందికి తెలియదు. పురాణాల ప్రకారం హరి లేదా హర అంటే తొలగించేవాడు అని అర్థం. హరిహరతి పాపాని అని విష్ణుమూర్తిని స్మరిస్తారు. అంటే జీవితంలో చేసిన పాపాలు, జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఆ హరిహరనాథుడే తొలగిస్తాడని సూచిస్తుంది. మరి అవ్వండి విష్ణుమూర్తి గురించి తెలియని ఆశ్చర్యకరమైన రహస్యాలు విన్నాం కదా. ఇంక ఇలాంటి ఎన్నో రహస్యాలున్నాయి. అవన్నీ చాలా ఆశ్చర్యకరంగానూ అద్భుతంగానూ ఉంటాయి. అవన్నీ మీకు తెలుసుకోవాలనుందా లేదా? డెఫినెట్గా తెలుసుకోవాలనే ఉంటుంది. మరి ఏం చేయాలి? సింపుల్గా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దాంతోపాటు కార్యక్రమాన్ని చూసి మీ సలహాలని సూచనల్ని కూడా మాకు అందించాలి. తప్పకుండా అందిస్తారు కదా.